Audio Jungle.
Telangana ప్రజలకు అలర్ట్. రాష్ట్రంలో నేడు వర్షాలు కురవనున్నాయి. నైరుతి బలపడడంతో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. నైరుతికి తోడు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాబోయే రెండు రోజుల్లో మరింత ఉపరితల ఆవర్తనం బలపడి రాష్ట్రాల్లో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం రెయిన్ అలర్ట్ జారీ చేశారు. నైరుతి రుతుపవనాలు తిరిగి చురుగ్గా మారడంతో రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని అంటున్నారు. ఇక బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తన ప్రభావంతో తెలంగాణలో మరో నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నేడు నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, గద్వాల్, నిర్మల్, నిజామాబాద్, మహబూబ్ నగర్ జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రేపు అనగా జూన్ పదహైదు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. జూన్ పదహారు, పదిహేడు తేదీల్లో కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఆదిలాబాద్, కొమరంభీం కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. జూన్ పద్దెనిమిదిన భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. వర్షాలు కురిసే సమయంలో ఉరుములు, మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయన్నారు. వర్షం హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు తమ ప్రయాణాలను ప్లాన్ చేసుకునేటప్పుడు, బయట కార్యకలాపాల్లో పాల్గొనేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇక గురువారం రాత్రి, శుక్రవారం హైదరాబాద్ నగరంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వాన నగరవాసులను ఇబ్బంది పెట్టింది. ఫలితంగా నగరంలోని పలు ప్రాంతాలు జలమయమై జనజీవనం స్తంభించింది. హయాత్ నగర్, సికింద్రాబాద్, బంజారాహిల్స్, ఉప్పల్, కోటి, తార్నాక, అమీర్పేట్, సనత్ నగర్ ప్రాంతాల్లో భారీ వర్షపాతం నమోదైంది. ఈ కుండపోత వర్షం ధాటికి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. రహదారులపై భారీగా వరద నీరు ముంచెత్తడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నేడు కూడా నగరంలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరిక జారీ చేశారు.